ఆదికేశవరెడ్డి అనే ఈ పాత్ర ఏదైతే ఉంటుందో జూనియర్ ఎన్టీఆర్ సినీ కెరీర్ని ఒక ఊపు ఊపి కంప్లీట్గా టర్న్ తీసుకొని ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చినటువంటి సినిమా నో డౌట్ కదా అది. ఆ పాత్ర సృష్టించిన దర్శకుడు వివి వినాయక్, అంతేనా? సో ఆదికేశవరెడ్డి అనే పాత్ర సృష్టించిన వివి వినాయక్ ఇప్పుడు రాజకీయాల్లో స్టార్ట్ కెమెరా యాక్షన్ రంగ ప్రవేశం చేయబోతున్నారు అని 2 రోజుల నుంచి కూడా వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు అని. ఏ సెకండ్ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు. వైసీపీ నాయకులు ఆల్రెడీ వివి వినాయక్ తోటి మాట్లాడేశారని. సో కాకినాడ లేదా ఏలూరు పార్లమెంటుకు కానీ లేదా పిఠాపురానికి కానీ పోటీ చేయించే ఆలోచనతో ఉన్నారు అన్నది ఈ వార్తల సారాంశం. సరే, వీటిని ఎక్కడా వివి వినాయక్ ఖండించలేదు, అధికార వైసీపీ నాయకులు కూడా ఎక్కడా ఖండించలేదు. సో వివి వినాయక్ ఇంకా ఆ సామాజిక వర్గం ఎంత బలంగా ఉంటుందో గోదావరి జిల్లాలో తెలుసు. అక్కడ ఇప్పటికీ ఇటువైపు పవన్ కళ్యాణ్ మోహరించారు, మరోవైపు ముద్రగడ పద్మనాభం గారు వస్తారంటున్నారు వైసీపీ నుంచి. ఇప్పుడు వివి వినాయక్ను అంటే ఒక సినిమా పర్సనాలిటీని కూడా పోటీ చేయించబోతున్నారు. వాస్తవానికి వివి వినాయక్ రాజకీయాలు కాసింత ఆసక్తి ఉంది, కానీ ఎప్పటి నుంచో ఆయన రాజకీయ రంగ ప్రవేశం జరుగుతుంది అనుకున్నారు, ప్రజారాజ్యం అప్పుడు జరుగుతుంది అనుకున్నారు. ఎందుకంటే చిరంజీవి గారికి చాలా క్లోజ్ ఉంటారు, అప్పుడు జరగలేదు. తర్వాత జనసేనలోకి వస్తారన్నారు, రాలేదు. వచ్చి పెద్ద సాధించింది ఏది ఏమీ ఉండదు, ఎందుకంటే దాంట్లో పోయిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో మనం చూస్తూ ఉన్నాం. పోయారు, వచ్చారు, వేరే ఆప్షన్ లేకుండా ఉన్న వాళ్ళు అయితే ఇంక అట్లే ఉన్నారు. ఎవరున్నారు లేండి, నాదెండ్ల మనోహర్ ఇంకా ఆయనే కాబట్టి దీని కర్త కర్మ క్రియ జనసేన మొత్తం ఆయనే కనిపిస్తారు కాబట్టి ఉన్నాడేమో. సరే, వివి వినాయక్ జనసేనలకు పోలే, బట్ జగన్మోహన్ రెడ్డి గారితో మంచి యాక్సెస్ ఉంది, ఎప్పుడైనా చీఫ్ మినిస్టర్ని కలవగలిగే అంత యాక్సెస్ ఉంది. మరోవర్ ఈ దర్శకుడి ఫ్యామిలీకి కూడా రాజకీయంగా కాసింత బ్యాక్గ్రౌండే ఉన్నట్లుంది. సో చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించారు కూడా ఈ దర్శకుడు వివి వినాయక్. సో ఇప్పుడు ఎట్టకేలకు కండువా కప్పుకోబోతున్నారు అని చెప్పి వార్తలు అయితే జోరుగా చక్కర్లు కడుతూ ఉన్నాయి. మరి ఈసారి ఈ వార్తలు నిజమై వివి వినాయక్ పోటీ చేస్తాడా? పోటీ చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు అన్న విషయం అయితే చూడాలి. ఎందుకంటే సినిమాలు రాజకీయం ఎప్పుడు వేరు చేసి చూడలేం. ఇద్దరు సినిమాలు రాజకీయాల్లో రెండు పెనవేసుకుపోయినట్లే ఉంటాయి. అందులో ఉన్న ఇందులో అదృశ్యాన్ని, సినిమా నుంచి రాజకీయాల అదృశ్యాన్ని పరీక్షించుకునే వాళ్ళు కుప్పలు కుప్పలు ఉంటారు. ఒకరా ఇద్దరా ఎంతమంది ఉంటారు పరీక్షించుకున్న వాళ్ళు. సో ఆ వరుసలో ఇప్పుడు వివి వినాయక్ కూడా వచ్చి చేరతారంటున్నారు. చూద్దాం, వచ్చి ఏమంటారు ప్రవేశం చేస్తారా, పోటీ చేస్తారా లేదా అన్న విషయం వెరీ వెరీ సూన్ తెలియపోబోతుందేమో.